Hi friends, welcome to CK Dreams. నేను మీ కవిత. నేను రాసే పాటలు, కథలు మీకు నచ్చుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ రాఖీ సందర్భంగా ఈ పాట మీకోసం. నా అనుభవాలు, అనుభూతులు రంగరించి రాసిన ఈ పాట మీకు నచ్చితే అలాగే వినేసి వెళ్ళిపోకుండా please like and share, subscribe friends. దేవుడున్నాడనీ, కష్టాలలో కాపు కాస్తాడని, కన్నీళ్ళని వాడు తుడిచేనని నమ్మిన మనసుకు ఏం చెప్పను, ఎన్నాళ్ళిలా ఎదురు చూడను. దేవుడే లేడని, నిన్ను మరిచాడని, నీ చేయి విడిచాడని చెప్పనా? ఏం చేయాలో, ఎటువైపు వెళ్ళాలో తెలియక తికమక పడుతున్నా, తప్పిపోతున్నా, తడబడి పోతున్నా. ఏం చెయ్యలేక ఒక చోటే శిలలా నిలబడిపోయా. దేవుడున్నాడని, కష్టాలలో కాపు కాస్తాడని. పేగుబంధమైన అన్నకొడుంటే దేవుడల్లే వాడే నా తోడయ్యే వాడే. దిక్కులేక నేను బలి అయ్యానే, దేవుడే నన్ను వదిలేశాడే అనుకుని భ్రమపడి కన్నీళ్ళే పెట్టా. అప్పుడే తెలిసింది ఆ దేవుడే నా కోసమే ఒక నేస్తాన్ని నాకు పంపించాడే. నా కడుపు పంటై నా చిన్ని తండ్రే, నా తోడు నీడై వాడొచ్చాడే. అమ్మకే అన్నయ్యనాడమ్మ నా చిన్ని కన్నా, నా ధైర్యమై వాడైనాడమ్మ నా గుండె నిండా. అప్పుడే చెప్పాను నా మనసుకి దేవుడున్నాడని, కష్టాలలో తోడునిస్తాడని, ఆ తోడు నీ ధైర్యమవుతుందని. దేవుడున్నాడని, కష్టాలలో తోడునిస్తాడని, ఆ తోడు నీ ధైర్యమవుతుందని.